బీహార్లో ప్రశాంత్ కిషోర్కి ఈసీ అయితే షాక్ ఇచ్చింది. ఎందుకంటే ప్రశాంత్ కిషోర్కి రెండు చోట్ల ఓట్లు ఉన్నాయి. తన సొంత నియోజకవర్గమైనటువంటి కార్గహార్ నియోజకవర్గంలో ఓటు ఉంది, అది సాధారణమే. అయితే ఇంకొక చోట ఎక్కడంటే పశ్చిమ బెంగాల్లోని కాళీఘాట్ రోడ్లో ఇతనికి ఒక ఓటు హక్కు ఉంది. ఇది తృణమూల్ కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యాలయం యొక్క చిరునామా. అంటే 2021లో టీఎంసీ పార్టీకి రాజకీయ సలహాదారుగా అయితే పీకే పనిచేశాడు. అంటే గతసారి 2019లో జగన్మోహన్ రెడ్డికి ఏ విధంగా అయితే రాజకీయ సలహాదారుగా ఉన్నాడో అదే విధంగా టీఎంసీకి కూడా సర్వే చేపట్టి ఆ పార్టీ గెలుపులో కీలక పాత్ర పోషించాడు. అక్కడ కూడా తన ఓటు హక్కుని వినియోగించుకున్నాడు. అయితే ఇప్పుడు ఈసీ దీన్ని గుర్తించి 3 రోజుల్లోగా దీని గురించి వివరణ ఇవ్వాలని ప్రశాంత్ కిషోర్కి అయితే నోటీసులు జారీ చేసింది ఈసీ. దీని గురించి ఇప్పుడు జనస్వరాజ్ పార్టీ ప్రధాన కార్యదర్శులు వీళ్ళందరూ కూడా ఈసీ మీద అగ్గి మీద గుగ్గిలమైపోతున్నారు. అదంతా ఈసీ చూసుకోవాలి. ఇప్పుడు ఈసీ చూడడం ఏంటి, పీకే లాంటి ప్రముఖుల విషయంలో ఈ విధంగా ఒక నిర్లక్ష్యంగా వ్యవహరించడం ఏంటి, అదంతా కూడా ఈసీ బాధ్యతే అని వీళ్ళు విమర్శిస్తున్నారు. కానీ ఈసీ అయితే ఇలాంటి వాటిని ఏం పట్టించుకోలేదు. ముఖ్యంగా ఈసీ మొత్తం అన్ని ఓట్లని ప్రక్షాళన చేస్తూ మళ్ళీ ఇప్పుడు రీవిజన్ కూడా చేస్తుంది. ఇప్పుడు ఈ రీవిజన్లోనేమొచ్చేసి ఇవన్నీ బయటపడుతున్నాయి. ఇప్పటికే రెండో దశ ఎస్ఐఆర్ కూడా నిర్వహించేస్తుంది మిగతా రాష్ట్రాల్లో. అందులో పశ్చిమ బెంగాల్ ఉంది, తమిళనాడు ఉంది, కేరళ ఉంది, పుదుచ్చేరి, అస్సాం. మొదట ఈ 5 రాష్ట్రాల్లో ఎస్ఐఆర్ నిర్వహించి అలాగే మిగతా అన్ని రాష్ట్రాల్లో కూడా రెండో దశ ఎస్ఐఆర్ అయితే నిర్వహించడానికి ఈసీ ఇప్పటికే అన్ని విధాలుగా ప్రణాళికలు చేసుకుంది. దానికి సంబంధించి ఆయా రాష్ట్రాల్లో ఉన్నటువంటి హైకోర్టుల అనుమతులు కూడా తీసుకుంటుంది.